స్పెషల్ బ్రాంచ్ ఏఎస్ఐ రామ్మోహన్ పై ఓ హోటల్ సిబ్బంది దాడి చేసిన ఘటన తిరుపతిలో చోటు చేసుకుంది. అన్నమయ్య సర్కిల్ సమీపంలో ఉన్నటువంటి 5 స్టార్ హోటల్ కు కుటుంబ సభ్యులతో కలిసి రామ్మోహన్ వెళ్లాడు. ఇక ఈ క్రమంలో ఇచ్చిన ఆర్డర్ బదులు సర్వర్ మరొక ఆర్డర్ తీసుకొచ్చాడు. ఇదేమిటని ఏఎస్ఐ ప్రశ్నించగా ఆయన కుటుంబంపై దుర్భాషలాడి హోటల్ సిబ్బంది దాడి చేశారు. ఇక బాధితుడు రామ్మోహన్ ఫిర్యాదుతో నలుగురిపై ఈస్ట్ పోలీసులు కేసు నమోదు చేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ, చెప్పండి, అసలు దాడికి గల కారణాలు కేవలం ఆర్డర్ మిస్ అయిందనే పరంగానే చూడొచ్చా, లేకపోతే ఏమైనా ఇంకా డౌట్స్ ఏమైనా ఉన్నాయా?
ఎస్ఐ తిరుపతి అనగానే ప్రముఖ పుణ్యక్షేత్రం, పర్యాటకులు నిత్యం వేలాది మంది పర్యాటకులు సంచరించే ప్రదేశం. ఈ ప్రాంతంలో సులభంగా డబ్బులు సంపాదించే వ్యాపారం ఏదైనా ఉందంటే అది హోటల్స్ బిజినెస్ అని చెప్పి పేర్కొనబడింది. ముఖ్యంగా స్టార్ హోటల్ మొదలుకొని కింద కిరాణా సాధారణ హోటల్ వరకు అనేక వేల వందల కొద్ది హోటళ్ళు అయితే నెలకొని ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే తిరుపతి నగరంలో హోటళ్ల నిర్వహణ విధానం వెనుక రాజకీయ నాయకుల అండదండలు పుష్కలంగా ఉంది. దీన్ని ఆసరాగా తీసుకునే హోటల్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలు కల్తీ అయినా ఏదైనా కూడా ఎవరో ప్రశ్నించరు అనే భావన బలంగా హోటల్ నిర్వాహకుల్లో నెలకొని ఉంది. దీన్ని ఆసరాగా తీసుకునే ఎవరు ప్రశ్నించినా వారి మీద దాడి చేయడం ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతుంటాయి. అయితే గత రాత్రి జరిగినటువంటి ఘటన ఏంటంటే దాదాపు అన్నమయ్య సర్కిల్లోని 5 star hotel chicken centre, 5 star chicken హోటల్లో కుటుంబ సమేతంగా వెళ్ళి భోంచేసేదానికి వెళ్ళినటువంటి స్పెషల్ బ్రాంచ్ ఏఎస్ఐ రామ్మోహన్ కుటుంబ సభ్యులతో కలిసి వెళ్ళారు. అయితే అతను ఇచ్చినట్టు ఆర్డర్ బదులు వేరే ఆర్డరు సర్వేర్ సప్లై చేయడంతో ఆర్డర్ ఇది కాదు అని చెప్పేసి రామ్మోహన్ రావు కొద్దిగా స్వయాన కానిస్టేబుల్ కావడంతో, ఏఎస్ఐ కావడంతో కొద్దిగా గట్టిగా అరిచి మందలించినట్టుగా మాట్లాడించాడు. దీన్ని ఆసరాగా తీసుకున్నటువంటి హోటల్ నిర్వహణ సిబ్బంది ఒక్కసారిగా రామ్మోహన్ కుటుంబం మీద దుర్భాషలాడమే కాకుండా రామ్మోహన్ మీద తీవ్రస్థాయిలో దాడి కూడా చేశారు. ఈ క్రమంలోనే ఒకరినొకరు తోపులాట్లు, దాడుల్లో కూడా రామ్మోహన్ గాయాలు కూడా అయ్యాయని చెప్పి తెలిసింది. అయితే ఈ వెంటనే పోలీసులకు, స్థానికంగా ఉన్నటువంటి ఈస్ట్ పోలీసులకు అయితే ఏఎస్ఐ రామ్మోహన్ సమాచారం ఇచ్చారు. ఈస్ట్ పోలీస్ స్టేషన్ అంటే అప్పుడు డ్యూటీలో ఉన్నటువంటి గిరిధర్ ఘటనా స్థలానికి వెళ్ళి పరిశీలించగా వారి మీద అంటే గిరిధర్ కూడా ఘటనా స్థలాన్ని చేరుకోవడంతో అతని మీద కూడా తిరగబడి ప్రయత్నం చేశారు. ఒక దశలో చేయి చేసుకునే పరిస్థితి అయితే నెలకొనింది. అయితే దీనికి అంతటికీ కారణం ఏంటంటే హోటల్ నిర్వహణ విధానం యాజమాన్యం అంతా కూడా రాజకీయపరమైన పలుకుబడి ఉండడం వల్లే ఇవాళ పోలీసులు సైతం లెక్క చేయకుండా దాడి చేస్తున్నారని చెప్పే ఘటన అయితే స్పష్టంగా నెలకొంటా ఉంది. దీని మీద ఈస్ట్ పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. నలుగురిని అదుపులో సర్వర్ను దాడికి పాల్పడినటువంటి రామ్మోహన్ దాడికి పాల్పడిన నలుగురు సర్వర్లను శ్రీను, చందు అనే ఇద్దరితో పాటు మరో ఇద్దరిని కూడా నలుగురిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. 404 కేసు నమోదు చేశారు. అయితే దీనికి అంతటికీ కారణం ఏంటంటే తిరుపతి లాంటి పుణ్యక్షేత్రం పర్యాటక ప్రాంతంలో రాజకీయపరమైన పలుకుబడి ఉండటం వల్లనే హోటల్స్ దందా అయితే కొనసాగుతూ ఉంది. హోటల్స్ నిర్వాహకులు విచ్చలవిడిగా వ్యవహరిస్తున్నారు. ఒకవైపు విచ్చలవిడిగా కల్తీ చేయడం, ప్రశ్నించిన వారి మీద దాడి చేయడం, అంటే ఇక్కడ ప్రయాణికులు భక్తులు, తిరుపతికి వచ్చే భక్తులు ఎవరిని ప్రశ్నించిన వారి మీద దాడి చేయడం, చివరకు వారు ఫిర్యాదు చేయరులే అనే ఒక భావన హోటల్స్ నిర్వాహకుల్లో బలంగా నాటుకుపోవడం వల్లే ఇవాళ హోటల్స్ నిర్వాహకులు రాజకీయ పలుకుబడిని ఉపయోగించి ఎవరి మీద అంటే వారి మీద దాడికి పాల్పడుతున్నారు, ప్రశ్నించిన వారి మీద దాడికి పాల్పడుతున్నారు. ఆ క్రమంలోనే రాత్రి రామ్మోహన్ రావు మీద కూడా దాడికి పాల్పడ్డారని చెప్పేసి స్పష్టమవుతుంది. ఆ మేరకు ఈస్ట్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే దీనికి అంతటికీ కారణం ఏంటంటే 5 స్టార్ హోటల్ నిర్వహణ యాజమాన్య తన బంధువు ఐజీ, రాయలసీమ ఐజీగా ఉన్నటువంటి ఐజీ కార్యాలయంలో గన్మ్యాన్గా పనిచేస్తున్నాడు. ఆ సమీప బంధువు అతనికి, దాన్ని ఆసరాగా చేసుకుని ఆ ధైర్యంతోనే ఇవాళ పోలీసులపై కూడా వాళ్ళు దాడి చేశారని చెప్పేసి ఒక వాదన బలంగా వినిపిస్తూ ఉంది. ఆ మేరకు పోలీసులు కేసు కూడా నమోదు చేసి విచారణ అయితే చేపడుతున్నారు. పోలీసు సపోర్టు ఉన్నంత మాత్రాన తోటి పోలీసుల మీద దాడి చేయొచ్చు అనే భావన ఇక్కడ పోలీసుల సర్వత్రా వ్యక్తమైంది. అయితే ఒకవైపు రాజకీయ పలుకుబడులు, హోటల్స్ నిర్వహణ విధానంలో ఒకవైపు రాజకీయ పలుకుబడి, మరోవైపు పోలీసుల పలుకుబడి, ఇలాంటి పలుకుబడుల వల్లనే ఇవాళ తిరుపతికి వచ్చినటువంటి ప్రయాణికులు ధైర్యంగా భోంచేసి స్వచ్ఛమైన ఆహారం భోంచేసేసి పోవాలంటే కూడా అలాంటి ఆశలు కూడా లేనటువంటి పరిస్థితి నెలకొనింది. ఎవరు ప్రశ్నించినా వారి మీద దాడి చేయడం, మొన్నటికి మొన్న బస్టాండ్ కాడ ఉన్నటువంటి ఒక హోటల్లో భోజనం సరిగా లేదని పేర్కొన్నందుకు భక్తుల మీద దాడి చేశారు. అది కూడా కేసు నమోదై ఎంక్వైరీ జరుగుతూ విచారణ జరుగుతూ ఉంది.
రైట్.
మరోమారు ఇవాళ రామ్మోహన్ మీద దాడి చేశారు. ఇలాంటి దాడులు క్రమంగా తిరుపతిలో పెరుగుతూ ఉంది. వీటిపై ప్రభుత్వం కూడా దృష్టి సారించాలి. పోలీసులు భద్రత కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి స్థానికులుగా వ్యక్తం చేస్తున్నారు. ఆ దిశగా ప్రభుత్వం కఠినమైన చర్యలు చేపట్టగలదని.